Let us contribute ourselves what we can afford for the glory of God. మనకిచ్చినటువంటి ప్రతి అవకాశం సాతానుడు మనల్ని అలాగనే కోల్పోయేటట్లుగా చేస్తూ ఉంటాడు. ఎంతోమంది ఎన్నో రకాలుగా అంటూ ఉంటారు. నీకివ్వబడిన తలాంతు, నీకివ్వబడిన అవకాశం, నీకు దేవుడు నిన్ను ప్రేమించి తనకు దగ్గరగా ఉండాలని ఆయన పరిచర్యలో నీకు ఇచ్చే భాగాన్ని, బాధ్యతని మహాభాగ్యంగా ఎంచుకుంటే తప్పకుండా ఆయన దగ్గర బహుమానం ఉంది, ప్రతిఫలం ఉంది, ఆశీర్వాదం ఉంది. ఆ టైంలో మనం ఎప్పుడు చేయాలో అప్పుడు. ఉదాహరణగా ఫ్లైట్లో ఇద్దరు పైలట్లు ఉంటారు, ఇద్దరు పైలట్లు ఉంటారు ఫ్లైట్లో. ఎందుకు ఇద్దరు పైలట్లు ఉండాలి? ఎందుకు ఇద్దరు పైలట్లను పెడతారంటే, ఎప్పుడైనా ఆ ప్రయాణంలో అకస్మాత్తుగా ఒక పైలట్ గాన ఫెయింట్ అయిపోయినా, లేకపోతే తనకి ఏదన్నా అనారోగ్యం వచ్చినా ఫ్లైట్ని కంట్రోల్ చేయడానికి ఇంకొక పైలట్ రెడీగా ఉంటాడు. అనే కో పైలట్ అంటే. మనం చేసే పని విషయంలో కూడా అన్ని విషయాల్లో కూడా ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనం రంగంలోకి దూకాలి. ఏ పని అన్నది కాదు, నేను ఇదొక్కటైతేనే చేస్తాను, ఇదే వచ్చు నాకు, నేను ఇదైతేనే చేయగలను. దేవుడు అన్ని సామర్థ్యాలు ఇవ్వగలిగిన దేవుడు. మనం ఏది చేయగలమో ఆయనకు తెలుసు. కనుక ప్రభు కొరకు మనం ఏం చేయగలమో అది చేద్దాం. Let us contribute ourselves what we can afford for the glory of God. దేవుని మహిమ కొరకు మనం ఏం చేయగలమో చేద్దాం. దేవుని రాజ్య వ్యాప్తి కొరకు, నశించున్న ఆత్మల కొరకు మన స్థాయిలో, మన సామర్థ్యంలో మనం ఏం చేయగలమో అది చేద్దాం. ఒకసారి కుక్క పిల్ల అంటుందంట, కుక్క అంటుంది ఒక ఏనుగుతో, ఓ ఏనుగా, నేను 3 నెలలకు ఒకసారి పిల్లలు పెట్టాను, కనీసం 4 పిల్లలు పెడతాను, 3 నెలలకు ఒకసారి 4 పిల్లలు పెడతాను, సంవత్సరానికి వచ్చేసరికి 16 పిల్లలు పెడతాను అనుకుందాం. 3 నెలలకు ఒకసారి 4, ఎన్ని మూడు ఉన్నాయి సంవత్సరంలో? 4 3 12, 4 4 16 పిల్లలు పెడతాం. సంవత్సరంన్నరలో మళ్ళీ లెక్క వేయలేము, 24. ఏనుగు ఒక్క పిల్లని పెట్టడానికి సంవత్సరంన్నర పడుతుందంట. ఒక్క పిల్లని పెట్టడానికి సంవత్సరంన్నర. నువ్వు ఒక్క పిల్లని పెట్టడానికి సంవత్సరంన్నర పడుతుంది నీకు. సంవత్సరంన్నరలో నేను 24 పిల్లలు పెట్టేస్తున్నాను అందంట. ఇప్పుడు ఏనుగు అంటుందంట, నీ 24 పిల్లలు కూడా నా ఒక్క పిల్లతో సమానం కాదు. ఏనుగు సామాన్యంగా ఉంటుందా? దాని ఎత్తు, దాని ఆకారం, దాని బలం అన్ని సామాన్యమైనవి కావు. కనుక ఒక్క ఆత్మను ప్రభు కొరకు, బలమైన ఆత్మని, నిలబడే ఆత్మను సంపాదించగలిగితే అంతకంటే ధన్యత ఏముంది? ఇలాంటివన్నీ కూడా నా సేవా జీవితంలో నాకు ప్రోత్సాహకరంగా ఉంది. నేను కృంగినప్పుడు, బలహీనపడినప్పుడు దేవుడు మాట్లాడే మాటలు ఇవి. మన జీవితాల్లో కూడా దేవుడు మనకిచ్చినటువంటి అవకాశం ఏదైనప్పటికీ కూడా, ఏ విధముగానైనప్పటికీ కూడా చెయ్యి కొరచ కాకుండా దేవుని పని విషయంలో దేవుని కొరకు ముందుకు వెళితే దేవుడు ఏం చేస్తాడో చూద్దాం. మన జీవితం ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు.